Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ market early morning 5, 5:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్లున్నో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు అనగా మార్చి 12, 2025కి సంబంధించిన వీడియో ఇది. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్లు వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్లో రేట్లు అయితే చూద్దాం. ఇక్కడ వ్యాపారం అయితే నడుస్తుంది. ఎంత అంటున్నారు? నమస్తే, ఎంత అంటున్నారు?
ఎంతనే గుద్దులాడుతున్నారు కానీ
ఒకటే అంటున్నారు.
1.30.
ఒకటి
30 అనంగా.
ఎంత అంటున్నారు గౌడు? ఎంత అంటున్నారు? ఎంతగా?
1,22,000.
లక్ష
22,000.
1,22,000కి అయితే సేల్ అయిపోయినాయి. 1,22,000.
22,000 అంట. పో కట్టయిపో, బయట కట్టయిపో. వద్దు.
ఫండ్స్ వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. వ్యాపారాలు అనేది ఇట్లా సాగుతున్నాయి. మరి
పొద్దు నుంచి కావాలి కాసుకొని కావాలి కాసుకొని
చెమటలు వచ్చినాయి.
ఎంత గంట సేపులేనా?
గంట సేపు అయినా 1.22కి అయిపోయినా. గంట సేపు నుంచి బేరం జరిగి 1,22,000 అయితే పోయినాయి మొత్తం మీద.
డగలు తీరదు.
నలుగురు ఐదు మంది ఉండము, చెమటలు ఆడబడుతున్నారు.
తలుచుకుంటాం కాదని కాదు, మొండి పాటు పడినామంటే నీ అంత మొండి పాటు ఎవరు చూడలేదు ఇప్పటి వరకు.
ఇంతగానం పట్టేటోళ్ళు ఎవరు లేరు.
చెప్పాలి, ఎవరు చెప్పాలి ఏంటంటే
ఏం చెప్తారే, ఒక మంచి పట్టిడుపు ఉండాలి ఇంతగానమా?
యా ఊరు మీది? యా ఊరు బ్రదర్?
షాద్నగర్.
షాద్నగర్ నుంచి వచ్చి కొన్నా. ఏం పేరు?
పేరు రాజు.
రాజు. షాద్నగర్ పక్కల ఎక్కడ?
కొందూరు మండల్, బైరంపల్లి విలేజ్.
కొందుర్గు మండల్, బైరంపల్లి రైతు అయితే 1 లా. ఎన్ని పళ్ళలో ఉన్నాయండి ఇవి? ఎన్ని పళ్ళ కోడలు? అదే యా చూసలేవు నువ్వు. ఆరారు పళ్ళ కోడలు.
కడగలిపినాయి.
1.20.
ఏ ఎన్ని పళ్ళ కోడలు ఇవి?
ఆర్ఆర్ వందలు నేనా?
రెండు ఆరారు పళ్ళ.
రెండు తిక్కల పని ఎక్కడ కట్టినా సరే.
రెండు టూ సైడ్ పోతాయంట, ఎటు సైడ్ కట్టిన పోతాయంట. ఆరారు పళ్ళలో ఉన్నాయంట. ఎంత ఉంటాయి రేటు వీటికి?
1,60,000 చెప్పినానా?
లక్ష 1,65,000 చెప్తున్నారు.
65.
1,65,000. ఊరేది మనది?
పెబ్బేరన్నా.
పెబ్బేర్, వనపర్తి జిల్లా. పేరు?
రాజు.
రాజువి. గ్యారంటీ పని?
కానీ గ్యారంటీ అన్న, ఎక్కడ కట్టినా సరే.
అడిగిపోయారు ఎవరన్నా వీటిని?
అడుగుతున్నారు 1,40,000.
లక్ష
40,000, 45,000 అడుగుతున్నారు.
1,40,000, 1,45,000 వరకు అడుగుతున్నారట. నువ్వెంతలు ఉన్నావు మళ్ళీ ఫైనల్?
55,000, 60,000 అయితే ఇస్తాను.
1,55,000 అయితే ఫైనల్ ఇస్తాడట. ఇంకా ఉన్నాయి మీ జతలు ఏమన్నా? ఇది ఎంత ఉంటాయి రేట్ ఇవి?
అది 1,65,000.
ఇవి 1,65,000 అట. 1,65,000. ఈ జోడి కూడా ఉంది వీళ్ళది. ఇవి ఎంత ఉంటాయి?
ఇవే ఈ 1,58,000 చెప్పు.
1,58,000.
పక్క పట్టుకో ఇక్కడ.
ఇవి ఫైనల్ రేట్ ఏముండదు, కొద్దిగా అటు ఇటు ఉంటుంది. వ్యాపారం అయితే చేసుకోవచ్చు. అవసరం అయితే వీళ్ళను కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు ఒకసారి, నెంబర్ చెప్పు.
7767 101 8757.
767 101 8757. నీదే ఎంత జనార్దన్ ఇవి?
1.45 రెడీ.
1.40, 45, 1,45,000 చెప్తున్నారు. మక్తల్ చెందిన జనార్దన్వి. గ్యారంటీ పని? అడిగిపోయారు ఎవరన్నా? 1.20, 1.25 అడుగుతుండ్రు. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా? 30, 35? 1.30 పైన అయితే ఇస్తావు. నెంబర్ ఉందా? వ్యాపారం చేస్తుంటారు. మక్తల్ చెందిన జనార్దన్వి. 8074887602. ఇవన్నీ మీవేనా? ఈడ ఉన్నాయి మొత్తం వీళ్ళవే మరి.
ఈ చూపాలనా? ఎంత ఇవి మళ్ళా? 85,000 అట ఈ రెండింటికి, 85,000. అడిగిరు ఎవరైనా మళ్ళా? ఎంత అడుగుతుండ్రా వీటిని? 70,000 అడుగుతుండ్రు. మీరే ఆడుకున్నారు? 80,000 అయితే ఇస్తారు. పోతా పని బాగా. చెప్పు నెంబర్ చెప్పు. 9666950690. ఏ ఊరు మనది? మక్తల్, నారాయణపేట జిల్లా. పేరు శంకర్వి. ఎవరికైనా కావాలనుకుంటే పని అయితే బాగోతాయంట. నచ్చితే కాంటాక్ట్ చేయండి మళ్ళీ.
నేను ఎంత సేపు చేస్తాను?
బాపన్ పాషా ఒకటే ఉందా ఇది? బాపన్ పాషా అది హనుమంతు ఒకటే ఉందా?
ఒకటి ఉంది. 78,000 చెప్పినాం ఒకదానికి.
దీనికి ఒక్కదానికి.
ఇచ్చేది లాస్ట్ 65,000కి ఇస్తుంది.
ఎటు సైడ్ పోతుంది ఇది?
ఇది రెండు సైడ్లు పోతుంది. అది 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 రెండు సైడ్లు పోతుంది. ఏం బాధ లేదు.
రెండు దిక్కులు పోతుందా?
రెండు దగ్గర ఒకటి ఇసుకడుకో, మధ్యాహ్నం మధ్యాహ్నం ఇసుకో.
ఎక్కువ ఏ సైడ్ పోతుంది?
ఎక్కువ మంచిగా పోతుంది.
మంచి ఇంకా రైట్ సైడ్ పోతుందట. బాపన్ పాష ఎద్దు కావాలంటే ఊరేది మనది?
తిప్రాస్పల్లి.
తిప్రాస్పల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. ఈ హనుమంతుది నెంబర్ చెప్పు ఒకసారి.
81 81 79 85 07 65.
8179850765. ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే సేల్ కాకుంటే మాట్లాడుకోండి. మళ్ళీ ఇక్కడ చూసేటోళ్ళు అయితే చూస్తున్నారు.
ఎందుకు ఇంకా జత
ఎన్ని జాతలు పట్టినావు?
రెండు చేతాలనా?
ఇవి ఎన్ని పళ్ళ కోడలు ఇవి? రెండు ఆరారా? ఏముంటాయి రేటు వీటికి? 1.45 చెప్తున్నారు. 1,45,000. అడిగిపోయారు ఎవరన్నా మళ్ళా? 1.20 అడిగిపోయినారట. మళ్ళీ నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
1.35 అయితే సార్.
1.35 అయితే ఇస్తావు. గ్యారంటీ పని? పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. ఈయన దగ్గరనే ఇంకో జత కూడా ఉంది, ఎద్దులు ఉన్నాయి. మరి ఆ ఎంత ఉంటాయి?
1.25 చెప్పిన.
1.25 రేట్ చెప్తున్నాడు. 1,25,000. అడిగిరు ఎవరన్నా వీటిని?
లే, అడగలే అడగలే.
ఎవరు అడిగలేరంట. రేట్ అనేది ఇది ఫిక్స్డ్ రేట్ ఏముండదు, సేల్ కాకుంటే మాట్లాడుకోండి.
1.35 అయితే ఇస్తాం. 1.35 అయితే ఇస్తాం.
ఏవి ఇవి? 1.35. అవి
20 అయితే ఇస్తాం.
1.20 అయితే ఇస్తావు. ఏ ఊరు మనది? చిన్నపొర్ల, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. నరసింహ నెంబర్ చెప్పు. నమస్తే. పాడుతూనే ఉన్నాడు, పాడుతూ ఉన్నాడు. ఏ ఊరు మనది? ఎడవెల్లి నుంచి వచ్చిండ్రు. ఉట్కూరు మండలం ఇది కూడా. ఎడవెల్లి వాళ్ళు ఎన్ని కొన్నారా మరి? బల్బా వచ్చినట్టు రైతులు ఊకే జున్నీకి వచ్చినా? ఏనా జున్నీకి వచ్చినాడా? నెంబర్ చెప్పు.
నంబర్ లేదు, ఫోన్ కంపెనీ.
కనిపిస్తలేదు.
నెంబర్ అయితే తెలియదట. ఫ్రంట్స్ ఈడ కూడా మంచి జోడి ఉంది. ఎంత ఉంటాయి రేటు ఇవి? 1,40,000 చెప్తున్నారు, 1,40,000. అడిగిపోయారు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు? 1.20 అడిగేటోళ్ళు అడుగుతుండ్రట. నువ్వే అడుగున్నావు మళ్ళా? 1.30 అయితే ఇస్తావు. ఊరేది మనది? తాటిపాముల, శ్రీరంగపురం మండల్, వనపర్తి జిల్లా. పేరు అశోక్వి. ఎవరికైనా కావాలనుకుంటే పని గ్యారెంటీ? పని అయితే ఫుల్ గ్యారెంటీ అట. నెంబర్ చెప్పు ఒకసారి నీదే. 950460, ఫస్ట్ నుంచి చెప్పు మళ్ళా. 9502604387. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే ఎద్దులు అయితే బాగున్నాయి, పెద్దగా ఉన్నాయి. నచ్చితే ఈయన ఈ తాటిపాములకు చెందిన ఇలా కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. బ్యాక్ సైడ్ చూపిస్తా. ఇది బ్యాక్ సైడ్ వ్యూ. ఇది ఎట్లా నీవెట్లా? 1,25,000 రేటు చెప్తున్నాడు, 1,25,000. ఎవరైనా అడిగిపోయారా మళ్ళా? ఎంత అడిగిరి? 1.10 అడిగేటోళ్ళు అడుగుతుండ్రు. నువ్వే ఆడుకున్నావు మళ్ళా?
20 కట్టిస్తాను.
1.20 అయితే ఇస్తావు. ఊరేది మనది?
నర్సింగాపురం,
నర్సింగాపురం, మదనాపురం మండల, మదనాపురం మండల్, నర్సింగాపురం, వనపర్తి జిల్లా.
మదనాపురం మండలం.
పేరు వెంకట.
పేరు వెంకట.
బాగోతాయి పని అయితే.
బాగుంది.
నెంబర్ చెప్పు ఒకసారి. 9010164868. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే నర్సింగాపురం చెందిన వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడు. ఎంత నరసింహ ఇవి?
1.50 చెప్పిన.
1.56, 1,56,000 చెప్తున్నారు, 1,56,000. అడిగిరు ఎవరన్నా? ఇంకా అడగలే. గ్యారెంటీ పని? పని అయితే గ్యారెంటీ అట. చిన్నపొర్ల నరసింహ, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. వేసినా కడాలి ఇట్లా అంతా? నెంబర్ చెప్పు ఒకసారి.
9010
9010724617. ఫండ్స్ ఎవరికన్నా అవసరం.
17 కాదు, 97.
17 కాదు, లాస్ట్కు 97 అంట. సేల్ కాకుంటే మాట్లాడుకోండి మళ్ళా. పని అయితే గ్యారంటీ.
మంచి దిమ్ము మళ్ళీ పైకి మీరు పంపి ఇద్దరిని, మా ఇద్దరిని.
మీన్కి వాటి నా పాటు నువ్వే మంచిగా తెస్తలేవు ఈ మధ్య, చిన్న చిన్నవి తెస్తున్నావుగా. ఫండ్స్ వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్ ఇది.
ఏమున్నా రేటు ఎద్దులకు? అమ్మినావా? ఎంతకు అమ్మినావు? 82, 72? ఏ ఊరు మనది? ముచ్చింతల రైతు 82,000కు అయితే ఇప్పుడే ఎద్దులు అమ్ముకున్నాడంట. మరి లేరు, నువ్వు పట్టుకున్నావు మళ్ళా బ్యాన్ ఇచ్చిపోయినరా? వీటికి రేట్ ఎక్కువైందా తక్కువైందా అయితే కామెంట్లో చెప్పండి. నేను అడుగుతున్నా రేట్ ఎక్కువైందా తక్కువైందా అని. ఇంకొక అమ్ముకున్నావా? అదే అక్కువ అమ్మినావా ఎక్కువ అమ్ముతావా? మనిషి రేటు మంచి రేటే పోయిందా తక్కువ పోయిందా అంటున్నా. ఇంటి ఎద్దులే. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఇట్లున్నాయి. మరి మన ఛానల్కి నాకు కొత్తగా ఎవరైనా చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక్క వీడియోతో మళ్ళీ కలుద్దాం.